Hi friends, good morning. ఈ రోజు మనం పాడేరు నుండి చింతపల్లి వెళ్తున్నాం అండి. మీకు 2 డేస్ బ్యాక్ నుండి చెప్తున్నాను కదా రూట్ మ్యాప్. మొన్న నైట్ అరకులో స్టే చేసాము. అరకు నుండి స్టే చేసిన తర్వాత పాడేరులో వర్క్ కంప్లీట్ చేసాము. పాడేరులో నైట్ స్టే చేసి ఈ రోజు చింతపల్లి వెళ్తున్నాం. సో నిన్న 2 డేస్ బాగా హెవీ రైన్స్ అండి. మొన్న వర్షం పడింది, నిన్న కూడా వర్షం పడింది. సో మనకి ఈ పాడేరు టు చింతపల్లి రూట్ అనేది ఈ ఘాటీ సెక్షన్ కూడా చాలా బాగుంటదండి. చూడండి, ఇదంతా మనకి సూపర్ గ్రీనరీ ఎంత ఉందో కిందంతానా.
తన రూపాన్ని అందించావే గుట్టుగా, ఓ ఇది సరిపోదా?
ఆ చూడండి, ఎక్కడో ఇల్లులు ఎలా కనిపిస్తున్నాయో. ఈ రూట్ మ్యాప్ చాలా బాగుంటది. యాక్చువల్లీ చింతపల్లి ఘాటి అనేది మనకి యాక్చువల్ వైజాగ్ నుండి వచ్చేటప్పుడు నర్సీపట్నం మీద నుండి వెళ్ళొచ్చు. కానీ మనం అరకు, అరకు టు పాడేరు, పాడేరు టు చింతపల్లి, చింతపల్లి నుండి వైజాగ్, ఇట్లా 3 ఘాటీలు తిరుక్కుంటూ వెళ్తామండి. మన జర్నీని ఒకసారి మీ అందరూ చూసి ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా కనులకే.